మిత్రులకి క్యాండిడేట్ ప్రకటించినాక అందరితో పరిచయం అయినా ముందు ముందు ఒకసారి మీతో మాట్లాడినాక రేపటి నుంచి మళ్ళీ కార్యక్రమాలు ఉన్నాయి స్టార్ట్ చేసి ఈలోపు ఒకసారి మాట్లాడదాం మీ అందరితో చిట్ చాట్ లాగా అనుకున్నాం, ప్రెస్ మీట్ లాగా అనుకోలేదు. సరే, ఈరోజు ఏంటంటే మాట్లాడ ముందు నన్ను అభ్యర్థిగా ప్రకటించి అంతా సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి, బీజేపీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. దాంతోపాటు నా మీద నమ్మకంతో సపోర్ట్ చేసిన మన కిషన్ రెడ్డి గారు, అధ్యక్షులు కిషన్ రెడ్డి గారికి, లక్ష్మణ్ గారికి, జేపీ నడ్డా గారికి, అట్లనే మా సీనియర్ లీడర్స్ ఇక్కడ లోకల్లో ఉన్న మా సీనియర్ నాయకులందరికీ, జిల్లా అధ్యక్షులకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మనం అసలు ఎందుకు వేయాలి బీజేపీకి ఓటు? ఎందుకంటే మొన్నటిదాకా బీజేపీ అంటే ఈజీగా తీసేసింది, కానీ ఈరోజు బీజేపీ మోడీ గారి మానియ, మోడీ గారి పేరు ఎవరు పెట్టినా, ఇప్పుడు ఇంతకుముందే వచ్చినప్పుడు చూసిన ఒక సర్వే చేస్తే దాదాపు డెబ్బై తొమ్మిది శాతం మంది మోడీ గారు కావాలా, మళ్ళీ బీజేపీ రావాలంటా ఉన్నారట. ఇంత హయ్యెస్ట్ పర్సంటేజ్ లేదు ఇప్పటిదాకా. అరుణాచల్ ప్రదేశ్లో ఎన్నికలు జరుగుతుంటే ఐదు స్థానాలు నా ఎమ్మెల్యేలు ఏకగ్రీవం కావడం అనేది చరిత్రలో లేదేమో. ఐదు ఎమ్మెల్యే స్థానాలు ఏకగ్రీవం అయినాయి. అంటే ఇంక ఆపోజిషన్ పోటీ చేయటానికి పోటీ చేసినా అనవసరం, ఎట్లా గెలిచేది భారతీయ జనతా పార్టీయే, మనం చేసేది అనవసరం అనేది నార్త్ నుంచి ఈస్ట్ దాకా, ఈస్ట్ నుంచి నార్త్ ఈస్ట్ నుంచి మొదలైంది ఇప్పుడు. అంటే ఈ గాలులు ఇట్లనే మన వైపు సాగిపోయేటట్టున్నాయి. ఈ గాలి తుఫానుగా మారే అవకాశం ఉంది. దానికి తగ్గట్టే ఈరోజు మోడీ గారు చెప్పేది ఈ వికసిత భారత్ కోసం నాలుగు వందల సీట్లు ఇవ్వాలనుకుంటున్నాం. ఆ నాలుగు వందల్లో నల్లగొండ ఉండబోతా ఉంది. మీకు నల్లగొండ ఖచ్చితంగా నల్లగొండ మీద కాషాయ జెండా ఎగరేయబోతా ఉన్నాం. ఇదేంది ఇంత నమ్మకం, అసలు బీజేపీకి వచ్చిన ఓట్లు తక్కువ కదా, చాలామంది క్వశ్చన్లు వేస్తూ ఉంటారు. కానీ మీరు చూసిండ్రు చరిత్రలో ఎప్పుడు రెండు సీట్ల నుంచి డెబ్బైకి వచ్చినా, డెబ్బై నుంచి మూడు వందలకు వచ్చినా, అట్లనే ఆదిలాబాద్ లాంటి ప్లేసులలో ఒక ఎంపీటీసీ సర్పంచ్ లేకుండా ఎంపీలు గెలిచిన, అంటే ఎందుకంటే మోడీ గారి పేరు ముందు, ఈరోజు బీజేపీ చేసే పాలన ముందు, సెంట్రల్ ఎలక్షన్కి వచ్చేసరికి ఎవరు కూడా వేరే పార్టీని చూడట్లే. ఎందుకంటే లోకల్ పార్టీలు తెలుసు, ఇక ప్రాంతీయ పార్టీలను అయితే అసలు వదిలేసిండ్రు జనం. ప్రాంతీయ పార్టీలకు అసలు ఓటు వేయాల్సిన అవసరం లేదు, వాళ్ళకు కూడా ఓటు అడిగేది లేకుండానే ఎవరిని పడితే వాళ్ళని పోటీ మీరు చూస్తూనే ఉన్నారు వార్తలల్లో. పోటీ చేయడానికి సిద్ధమయ్యేటోళ్ళే లేరు ఈరోజు ప్రాంతీయ పార్టీలో కానీ కాంగ్రెస్లో కానీ అభ్యర్థులు దొరికే పరిస్థితులు లేరు. ఈరోజు సరే ఎవరో ఒకళ్ళని ఇచ్చుకుంటా ఉన్నారు. దానికి తగ్గట్టు ప్రజలు కూడా ఎంతసేపటికి బీజేపీకి ఓటేస్తారు, బీజేపీ ఉంటుంది పోటీలో, బీజేపీకే ఉందన్నట్టు మాట్లాడుతూ ఉన్నారు. దాంతోపాటు కాంగ్రెస్ పరిస్థితి తెలుసు మీకు. దాదాపు కే ఈరోజు మూడ్ ఆఫ్ the nation కానీ రకరకాల ప్రోగ్రామ్స్ ఎవ్రీడే చూస్తూ ఉన్నాం. దేశం మొత్తం మీద అంటా ఉన్నారు. అంటే ఒకప్పుడు ఒక ప్రాంతీయ పార్టీకి వచ్చే సీట్లు కూడా దేశం మొత్తం పోటీ చేసే కాంగ్రెస్కి వేసే పరిస్థితి లేదు. దాంతోపాటు ఇక్కడ మన రాష్ట్రంలో చూస్తే మన రాష్ట్రం సంగతి తెలుసు. అబద్ధాలతోటి, అబద్ధ ప్రచారాలతోటి అధిక ఎన్నో రకాల స్కీములు, స్కాముల పార్టీ స్కీములు చెప్పింది. ఏమేమి స్కీములు చెప్పిందో మీకు తెలుసు. ఆ పేరుకు ఆరు అన్నారు, దాని కింద అరవై ప్రోగ్రాంలు ఉన్నాయి. ముందు మాత్రం ఒకటి రెండు ఒకటి రెండు.